ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలో కొత్త ఉప మండల అభివృద్ధి అధికారిగా గొట్టిపాటి రాఘవరావు బాధ్యతలు స్వీకరించారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కిష్టంచెట్టిపల్లి పంచాయతీకి చెందిన గ్రేడ్ 1 పంచాయతీ కార్యదర్శి రాఘవరావును జిల్లా అధికారులు పదోన్నతిపై తర్లుపాడు డిప్యూటీ ఎంపీడీఓగా నియమించారు. ఆయన బుధవారం అధికారికంగా బాధ్యతలను స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆయన కేతగుడిపి గ్రామ సచివాలయాన్ని తనిఖీ చేశారు. ప్రజాసేవల అమలును సమీక్షించి సిబ్బందితో సమావేశమై పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ ఎంపీడీఓ గొట్టిపాటి రాఘవరావు మాట్లాడారు. ప్రజలకు పారదర్శక సేవలు అందించడం, మండల అభివృద్ధి కార్యక్రమాన్ని వేగవంతంగా అమలు చేయడమే తన లక్ష్యమని ఆయన తెలిపారు.
పేరు జి రాఘవరావు. నేను గిద్దలూరు మండలం కృష్ణశెట్టిపల్లె గ్రేడ్ 1 పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తూ పదోన్నతిపై ఈరోజు తర్లుపాడు మండలంలో డిప్యూటీ ఎంపీడీఓగా జాయిన్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మండల ప్రజలకు తెలియజేసేది ఏమంటే, పారిశుద్ధ్యం కార్యక్రమాలు విరివిగా నిర్వహించి అందరూ కూడా వ్యక్తిగత పరిశుభ్రత పాటించి పంచాయతీకి సహకరించవలసిందిగా మండల ప్రజలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన అందరికీ అందే విధంగా చేస్తామని మండల ప్రజలకి తెలియజేసుకుంటున్నాను. సిబ్బంది అందరూ మన ఎవరైతే మన తర్లుపాడు మండలంలో విధులు నిర్వహిస్తున్నారో అందరూ వారి యొక్క విధులు సక్రమంగా నిర్వహించి గ్రామ పంచాయతీ అభివృద్ధికి అలాగే సచివాలయ అభివృద్ధికి సహకరించవలసిందిగా, సక్రమంగా విధులుగా హాజరై టైం టు టైం మెయింటైన్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాను.